మంచి టాపిక్ తీసుకున్నారు. అంజన్నకి వారి సహచరులందరికీ మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇందాక ఎవరో వక్తలు కూడా చెప్పారు, అన్ని వదిలేసి రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేయాలని. చాలా మంది ఎన్నెన్నో మాట్లాడారు. సార్ కూడా ఉన్నాడు కాబట్టి వినయ్ కుమార్ గారు రెండు విషయాలు చెప్పారు. రాజ్యం ఎట్లా ఉంటది? ఒక సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న రాజ్యం ఒక్కడ యాజిటేషన్ చేయాల, ఏ స్టేట్ లో కూడా తక్కువ మంది తీసుకొచ్చాడు ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని. ఇప్పుడు ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాస్ లో ఉన్నవాడు బ్రాహ్మణ్ కానీ, రెడ్డి కానీ, కమ్మ కానీ, ఇంకెవరైనా కానీ బీసీల కన్నా తక్కువ మార్కులు వచ్చేవాడు సెలెక్ట్ అవుతున్నాడు. ఇది ఏం న్యాయం అండి? అంటే మనం రియలైజ్ కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ కి బ్యాక్వర్డ్ క్లాసెస్ కన్నా తక్కువ వచ్చినవాడు సెలెక్ట్ అవుతున్నాడు. మత్తులో ఉన్నారు వీళ్ళు, ఎస్సీలు ఎస్టీలు బీసీలు మత్తులో ఉన్నారు. You raise your right, you ask for your right. అది తెలిస్తే గజగజ వణుకుతారు జనాలు. బీసీ వాళ్ళని చెప్పి ఓబీసీ అంటారు, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అని సెంట్రల్ గవర్నమెంట్ లో అంటారు. వాళ్ళకన్నా నువ్వు రెడ్డి కమ్మ కాబా, ఇది నేను నాలుగేళ్ల డేటా చూస్తున్నా, కడుపు మండిపోతుంది. అరే ఇంత మనకు అన్యాయం జరుగుతుందా అని. రెండో విషయం, వీళ్ళ ఫాదర్ గురించి కొద్దిగా చెప్తా. మా బంధువు ఒక ఆయన ఉండేవాడు, సీనియర్ అడ్వకేట్ వేదాంతరావు అని. ఆయన్ని వీళ్ళ ఫాదర్ పిలిపించి, వేదాంతరావు నేను హైకోర్టు జడ్జి చేస్తాను, నువ్వు కన్సెంట్ ఇవ్వు అన్నాడు. ఆయనకి ఎవరు ఏం మైండ్ లో పెట్టారో తెలియదు. నేను ఢిల్లీలో పనిచేస్తుండేవాడిని. ఒక రోజు నా గెస్ట్ హౌస్కి వచ్చి నా దగ్గరే ఉండి, అరే నాన్న ఇట్లా ఒక సెంట్రల్ మినిస్టర్ అడిగారు నన్ను, నేను ఒప్పుకోలేదని అన్నా. నీ ఒపీనియన్ ఏంటి అన్నాడు. You are done a blunder in your life. అదే నువ్వే జడ్జి అయి ఉంటే ఎన్ని పాజిటివ్ జడ్జిమెంట్స్ ఇచ్చావు, ఎన్ని positive judgements for the weaker section appointment వచ్చేది. రాక రాక ఆయన తెలుసో తెలియక అడిగాడయ్యా SocialJustice, నువ్వెట్లా కాదంట అంటే, అరే రే నా నీలాంటి నాకు ఎవరు చెప్పలేదే. ఇది మూడోది అంజన్నకి చెప్తున్నా, అంజన్న రాజ్యం రాకపోతే అడుక్కునే పరిస్థితుల్లోనే ఉంటాం రాజన్న. ఏ ఏమి రాజన్న, ఇప్పుడు నేను నేను పోస్ట్లో ఉండేవాడిని, రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు సంతకం ఇట్లా చేసేవాళ్ళం. అది దేనికి కారణం? మా అంబేద్కర్, మా రాజ్యం, మాకు రాజ్యాంగం. మీరందరూ కూడా ఇక్కడ చెప్పిన వాళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు చెప్పారు, రాజ్యాధికారం తెచ్చుకోండి, ఎవరినైనా కుక్కని నక్కని కొడుకు పైన కూర్చోబెడతాం. తమిళనాడు ఎక్స్ప్రెస్ మద్రాసు నుంచి ఢిల్లీ వెళ్ళేది. ఎవరో ఫోన్ చేశారు ఐఏఎస్ ఆఫీసరు, అన్న మా ఆవిడ బెజవాడలో ఒక పదిహేను నిమిషాలు లేట్ అయింది. నేనన్నా బండి ఆగుతుంది, మీ ఆవిడ బస్ స్టాండ్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఎక్కిన తర్వాత నాకు రింగ్ చేయమను, నేను అప్పుడు బండి స్టార్ట్ చేస్తాను.
ఇది రాజ్యాధికార పవర్. ఆ అమ్మాయి ఎక్కింది. నేను తర్వాత ఆ డ్రైవర్కి పిలిచి చెప్పా, పదిహేను నిమిషాలు మేకప్ చేయి, బలార్షా వెళ్ళే లోపల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్లు ఎవ్రీ వరంగల్కి వచ్చే వరకు ఐదు నిమిషాలు కవర్ చేయి, బెల్లంపల్లి వచ్చే వరకు ఐదు నిమిషాలు కవర్ చేయి, పది నిమిషాలు ముందు వెళ్తావు బలార్షాకి. ఇది పవర్ అన్న. పవర్ తెచ్చుకుంటే ఆడిని అడగాల్సిన పని లేదు. కానీ మనకు మత్తులో ఉండిపోయాం. ఇదిగో ఇందాక ఎవరో ఇంకొక ఆయన చెప్పాడు, ఎలక్షన్ లో పోటీ చేస్తాడంట అని. నేను పోటీ చేశా, పోటీ చేస్తే నన్ను వాడగొట్టారు. ఇంత సేవ చేస్తే దిక్కే లేదు. అంటే ఏంటి కారణం? మన వాళ్ళు అర్థం చేసుకోవట్లా. రాజ్యాధికారంలోకి వస్తే ఎన్ని బలవంతం చేయొచ్చు. మా అంజన్న లాంటి తీసుకెళ్ళి నేను ఒక మినిస్టర్ చేసేస్తా. వినయ్ కుమార్ గారు చెప్పినట్టు కోర్టులే అడ్డుపడుతున్నాయి. SocialJustice అనే పదానికి ఆయన చెప్పింది కరెక్ట్ చెప్పాడు. రెండు పర్సెంట్ ఉన్నవాడు తొంభై మంది ఉంటున్నారు, ఉన్న ఈ డెబ్బై ఎనిమిది పర్సెంట్ ఉన్న వాళ్ళేమో నాలుగు పర్సెంట్. అంటే ఏంటి? మనలో చైతన్యం రావాలి. డెబ్బై తొమ్మిది ఏళ్ల జీ స్వతంత్ర దేశంలో మనం రావాలి, మనం బాగా ప్రయత్నం చేయాలి. ఇదిగో చిలకర శ్రీనివాసం నాకు ఒక ఇరవై ఐదేళ్ళు మట్టి తెలుసు. వీళ్ళు పొద్దుకులు ఇదే పని, రాజ్యాధికారం రాజ్యాధికారం పాపం చేస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాం. కొన్ని మీటింగ్లకి వెళ్ళలేము ఆఫీసర్గా ఉండి, అయినా కానీ బరి తెగించి వెళ్ళాం. కొంతమంది ఉద్యోగం పోతే పోద్ది అనుకుని వెళ్ళాం. దానికి కారణం ఏంటి? తెగింపు కావాలి, దానికి తెగింపు కావాలి. రాజ్యాధికార దిశగా ఈ దండాలు వేసుకున్న వాళ్ళందరినీ రిక్వెస్ట్ గా మీరు అందరూ చేయండి. నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.